హాయ్, హలో, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ కర్ణాటక రైతు బిడ్డను. చూస్తున్నారు కదా, బంతిపూలు అయితే ఎంత బాగున్నాయో కదా. వంకాయ చెట్లు కూడా పూతకనేది వచ్చినాయి. ఇప్పుడిప్పుడే పూత అయితే వస్తుంది. తోటేమో సూపర్గానే ఉంది. ఇప్పుడిప్పుడే క్రాప్ అయితే పడుతుంది. చాలా రోజుల వరకు లాంగ్ వీడియో పెట్టట్లేదు, షార్ట్ వీడియో పెట్టట్లేదు అనేది అయితే కామెంట్ చేశారు. టైం అయితే అసలు కుదరడం లేదు ముందా కట్ట. అందుకని అయితే లాంగ్ వీడియో, షార్ట్ వీడియో పెట్టేదానికి కొంచెం కష్టమవుతుంది. చూస్తున్నారు కదా, వంకాయ తోట ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే ఏ ఊరు దాకా నా వీడియోలు పాస్ అవుతున్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకొకటి ఏమిటి అంటే, కొంతమంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారనేది కూడా కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత అయితే ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను కదా, బాగున్నారా బాగలేదా అనేది కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, చూడండి క్రాప్ అయితే పడుతుంది. ఈ స్టేజ్లో ఉండాల్సింది మలక. నమ్మిళ్ళు అయితే తినేసినాయి, అందుకని అయితే కోగుతా వరకరగ్గానే ఉన్నాయి తోట. నేను కూడా వచ్చి చాలా రోజులైంది తోటకల్లా. బంతిపూలు అయితే సూపర్గా ఉన్నాయండి. ఇవి పెట్టినది కూడా నాకు తెలియదు, మా వారు అయితే పెట్టేసినారు నారు తెచ్చి. ఈరోజైతే రేపు సోమవారం కదా, అందుకని అయితే ఈరోజైతే కొన్ని పూలు పిక్కొని పోదామని అయితే వచ్చినాను. చూసారా ఎంతెంత లావుగా ఉన్నాయో కదా. ఒక్కొక్క నమ్మిళ్ళు కూడా బంతిపూల చెట్లతో కూడా చూడండి ఇలా కొమ్మలు అయితే ఇరుక్కుంటున్నాయి. ఈ చెట్టు అయితే ఇప్పుడే ఇంకా పూత. ఇంతవరకు అయితే ఉలవకాయ వామైతే వేసినాము. ఇంత పొద్దుట ఇంకా ఉలవకాయలనే సరిపోయాయి. ఇప్పుడైతే లాంగ్ వీడియోలో చాలా రోజుల తర్వాత పెట్టలేదు కాబట్టి ఈరోజు లాంగ్ వీడియో పెడదాము అనేది అయితే పెడుతున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, వాచ్ చేయండి.
చూడండి, పచ్చ తోటలో పసుపు పూలు. ఫోటోలకి ఉండా. డాక్టర్ ఫోన్ టవర్ లేదు. ఒక్కోసారి అరగ్గానే ఉన్నాయి కదా. చెయ్యి నీ ఫోన్, ఇంకా నా ఫోన్లో ఏమో టవర్ లేదు డాక్టర్కా. నేను అప్పుడైనా చెప్తా మీ అప్పకి.
నీళ్ళు ఎక్కువ వేయకుండా.
ఈ స్టేజ్లో ఉండాల్సింది కదా. నమ్మిళ్ళు ఇంత పని చేసి పూత వచ్చినది అప్పుడే. రాండా చిలుకలో కానీ అట్లా ఉండిపోయినాయి. ఏం వంకాయలా? ఎంత? చెనిమల పూలు ఏం రేట్ అడుగు, పీకుదాం.
20 రూపాయలు వేస్తా అన్నాడు. ఈడ గోనపల్లి అయితే 30, 40.
అమ్మకు పూలారం కుడదాం అనుకుంటే పీకినప్పుడు పీకుదాం కదా. ఫోటోలు కొన్ని.
గణేష, మాత్రలు పెడతానే ఉన్నామా, ಯಾವ తిరిగేసింది ఎట్లా? మా డాక్టర్ ఫోన్ చేస్తున్నాను. గణేష.
చౌడప్ప.
గణేష లేడనా? మేము చౌడప్ప. లేం కానీ ఫోన్ వేయండి, చెప్తాను. అవునా? గణేష్ లేడా? రమేష్, ఆడ ఆడ రమేష్ అంటే. ఆయిల్ అయినా మళ్ళీ వచ్చి ఫోన్ చేస్తాను. ఎంతసేపటికి వస్తాడా? వచ్చినా. ఏ గణేష, హలో. అది మాత్రలు పెడతా, ఇది మాత్రలు పెడతానే ఉన్నాము, తిరిగేసింది, ఏం చేసేది దాన్ని? అవునా?